ఎవరేమనుకుంటున్నా నిన్ను ఆరాధిస్తున్నా, నేనేమైపోతున్నా నిన్ను కీర్తిస్తూ ఉన్నా. నిరాశ నిస్పృహలోనా నీ వైపే చూస్తున్నా, ఈ లోకపు అలజడిలో నావడి నీవేగా. ఎవరేమనుకుంటున్నా నిన్ను ఆరాధిస్తున్నా, నేనేమైపోతున్నా నిన్ను కీర్తిస్తూ ఉన్నా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. எல்லாமல் சேவல் என்று சொன்னோர் முன் எடக்கொள்ளாமல் பெருகச் செய்யும் தேவன். எல்லாமல் சேவல் என்று சொன்னோர் முன் எடకొల్లా. ఎవరేమనుకుంటున్నా నిన్ను ఆరాధిస్తున్నా, నేనేమైపోతున్నా నిన్ను కీర్తిస్తూ ఉన్నా. నిరాశ నిస్పృహలోనా నీ వైపే చూస్తున్నా, ఈ లోకపు అలజడిలో నావడి నీవేగా. ఎవరేమనుకుంటున్నా నిన్ను ఆరాధిస్తున్నా, నేనేమైపోతున్నా నిన్ను కీర్తిస్తూ ఉన్నా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయా. எல்லாமல் சேவல் என்று சொன்னோர் முன் எடக்கொள்ளாமல் பெருகச் செய்யும் தேவன். எல்லாமல் சேவல் என்று சொன்னோர் முன் எடకొల్లాமல் కనులే చూసే ఈ సృష్టి నీదని, కరములు చాపి స్తుతించు జన్మే నాదని. కనులే చూసే ఈ సృష్టి నీదని, కరములు చాపి స్తుతించు జన్మే నాదని. నాలో ఉండగోరినావే, నన్ను నీ కుడిగా మార్చినావే, నన్నెంతగా ప్రేమించితివే. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. ఇంకొకటి ఇంకోటి నా ప్రియుడా, సుందరుడా, అతిశయుడా, మహోన్నతుడా, నా ప్రియుడా, నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేను ఆశించుచున్నానయ్యా. నిన్ను చూడాలని, నీ ప్రేమలో ఉండాలని నేను ఆశించుచున్నానయ్యా. సుందరుడా. కాదు, నువ్వు.
ఇటు చూడు.